Karkataka Rashi Ashlesha నక్షత్రం 4వ పాదం డో అనే అక్షరం మీద పేరు పెట్టుకోవాలి. వీళ్ళు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఏమైతే అనేది చెప్పడం జరుగుతుంది. ఇక్కడ పుట్టినప్పటి నుంచి 4 సంవత్సరాల వరకు వీళ్ళకి బుధ దశ ఉంటుంది. ఈ దశలో ఏమవుతుందంటే వీళ్ళు మూడిగా ఉంటారు. బుధ దశ కాబట్టి మైండ్ పెద్దగా పనిచేయదు, డిమ్ముగా ఉంటారు ఈ 3-4 సంవత్సరాలు. ఆ తర్వాత మంచిగా అవుతారు. కావస్తే వీళ్ళకి వేస్తే ఒకవేళ బుధునికి సంబంధించిన 4 ముఖాల రుద్రాక్ష వేయచ్చు. 4 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల కేతు దశ ఉంటుంది. మనం ఎంత చెప్పినా వీళ్ళు ఏంది పట్టించుకోరు. అంటే వాళ్ళకి మనం ఏం చెప్తున్నామో అర్థం కాదు పిల్లలకు. అంటే 7th class వరకు ఈ టైం ఉంటుంది. మనం చెప్పింది సరిగా అర్థం చేసుకోరు, వాళ్ళకి ఏమవుతుందో అర్థం కాదు, ఆందోళనగా ఉంటారు, ఎప్పుడు ఏదో పోటున్నట్టు డిమ్ముగా ఉంటారు. ఈ టైంలో కూడా కేతు దశలో కూడా పిల్లలు వీళ్ళకు వేస్తే కేతుకు సంబంధించిన రుద్రాక్ష 9 ముఖాలు వేయాలి, వేస్తే కొద్దిగా బాగుంటుంది. అలానే 11 సంవత్సరాల నుంచి 31 సంవత్సరాల వరకు శుక్రదశ ఉంటుంది. ఈ దశలో 7th class ఉంటుంది, 10th class ఉంటుంది, డిగ్రీ ఉంటుంది, ఈ పీజీ ఇవన్నీ అయితే చదువు దశ ఇది. అది కాక పెళ్లి దశ, పెళ్లి చేసే టైం కూడా ఈ దశలోనే ఉంటుంది. శుక్రుడు ఉండు కాబట్టి శుక్రదశలో పెళ్లి చేద్దామంటే పెళ్లి కుదరదు, ఆందోళన ఉంటారు. మగపిల్లలు ఆడపిల్లలు మగ పట్టించుకోకుండా ఉంటారు. భార్యాభర్తల వాళ్ళ పెళ్లి అయితే శుక్రదశల గొడవలు పంచాయతీలు అవుతాయి, చదువులో కూడా వెనుకబడి ఉంటారు. కాబట్టి దీనికి వీళ్ళకి ఏం చేయాలంటే శుక్రునికి సంబంధించిన డైమండ్ 15 సెంట్ల పైన కుడి చేయి మధ్య వేలు మగపిల్లలకు, లేడీస్కి అయితే ఎడమ చేయి మధ్య వేలుకి ధరించాలి. ధరిస్తే శుక్రుని యొక్క ఇబ్బందులు అవుతాయి. ఇది తెల్ల బెబ్బెలకు వైబ్రేషన్ ఉండాలి. అలానే 31 సంవత్సరాల నుంచి 37 సంవత్సరాల వరకు రవి దశ ఉంటుంది. ఈ దశలో వీళ్ళు జాబ్ ఎక్కుంటారు, పెళ్లిళ్ళు అవుతాయి, బిజినెస్ చేస్తుంటారు. అనవసరంగా వీళ్ళకి ఆ టైంలో ఏమైతుందంటే టక్కున చెడ్డ పేరు వస్తుంది. ఎవరు కూడా వీళ్ళని పెద్ద మర్యాద ఇయ్యరు, వీళ్ళని పట్టించుకోరు, వీళ్ళకి ఇబ్బందులు వస్తాయి. అందరు చూసి వీళ్ళని ఒక రకంగా చిన్న చూపు చూస్తారు. దీని కొరకు ఏం చేయాలంటే సూర్యదశకు సంబంధించిన కెంపు స్టోన్ 5 క్యారెట్లు కుడిచేయి ఉంగరం వేలు కట్టాలి. ఇది గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి. మగపిల్లలు అయితే కుడిచేయి ఉంగరం వేలు కట్టాలి, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు కట్టాలి. 37 సంవత్సరాల నుంచి 47 సంవత్సరాల వరకు అయితే చంద్రదశ ఉంటుంది. ఈ దశలో ఏమైతుందంటే వీళ్ళు జాబ్ చేస్తుంటారు, సంసారం చేస్తుంటారు, బిజినెస్ చేస్తుంటారు, సమాజంలో ఉంటారు. వీళ్ళకి అనవసరమైన ఆందోళన ఏర్పడుతుంది. ఈ దశలో రాత్రిపూట నిద్ర సరిగా రాదు, ఊరికే మేల్కుంటారు, ఇబ్బంది పడుతుంటారు. దీనికి ఏం చేయాలంటే చంద్రునికి సంబంధించిన ముత్యము 3 నుంచి 5 క్యారెట్లు కుడి చేయి ఉంగరం వేలు కానీ మగపిల్లలు లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు ధరించాలి. ధరిస్తే ఎంబడే ఇది ఒడ్లకు వైబ్రేషన్ ఉండాలి, ఒరిజినల్ పెట్టాలి. పెడితే వీళ్ళకు నిద్ర అనేది వస్తుంది, ఆందోళన తగ్గుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. 47 సంవత్సరాల నుంచి 54 సంవత్సరాల వరకు కుజదశ ఉంటుంది. ఈ దశలో ఏమవుతుందంటే వీళ్ళు జాబ్లో ఉంటారు, బయట సమాజంలో తిరుగుతుంటారు, వెహికల్స్ మీద పోతుంటారు. వీళ్ళు ఎక్కువ వీళ్ళకి ప్రెషర్ ఉంటుంది. వీళ్ళకి ఏమవుతుందంటే అనవసరమైన అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కుజదశ వచ్చినందుకు బండి యాక్సిడెంట్లు అది అవుతాయి, కింద పడతారు, దెబ్బలు తాకుతాయి, మళ్ళీ మళ్ళీ అనారోగ్యం చేస్తుంటది, కాలు చేతులు విరుగుతాయి. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే కుజుకి సంబంధించిన పగడము 3 నుంచి 5, 6, 7 క్యారెట్లు పగడము ఎర్ర కందులకు వైబ్రేషన్ ఉన్నది పెట్టాలి. పెడితే దాని యొక్క ఇబ్బందులు తొలగిపోతాయి. 54 సంవత్సరాల నుంచి 72 సంవత్సరాల వరకు వాళ్ళు రాహు దశ ఉంటుంది. ఈ రాహు దశలో ఏమైందంటే వీళ్ళు రిటైర్మెంట్ దగ్గరకు వస్తారు, బిజినెస్ చేస్తుంటారు, ఇంకా సమాజంలోనే ఉంటారు వీళ్ళు.
పనులు చేస్తారు. కానీ వీళ్ళు ఏ పని కూడా ఆ పని వాయిదా పడుతుంది. యాత్ర పోదామంటే యాత్ర పోలేకపోతారు. పిల్లల పెళ్లి చేద్దామంటే చేయలేకపోతారు. బిల్డింగ్ కడదామంటే కట్టలేకపోతారు. వీళ్ళు అనుకున్న పని కాకుండా పోతుంది. నవగ్రహాలకు సంబంధించిన ఈ నవగ్రహాలు, ఈ గ్రహాలు ఏం చేస్తాయంటే నవగ్రహాలకు నవధాన్యంతో లింకప్ ఉంటుంది. ఈ లింకప్ ఉన్న గ్రహాలకు ఏం చేయాలంటే మనం స్టోన్లు నవధాన్యంతో వైబ్రేషన్ ఉన్న స్టోన్లు తీసుకోవాలి. బయట దుకాణాలలో తీసుకునేవి ఉత్తాయి గాజు ముక్కలు ఉంటాయి. ఇవి ఏం చేస్తామంటే మా దగ్గర నవధాన్యంతో చెక్ చేసి మీ శరీరం యొక్క నోటి లాలాజలం తీసుకొని కానీ మీ యొక్క ఫోటో తీసుకొని కానీ చెక్ చేసి మా దగ్గర ఉన్న స్కానర్తో చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దాంతో చెక్ చేసి ఇస్తే ఏమైందంటే మీకు ఒరిజినల్ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఏ పనులు అయితే కాదు అయితే లేవు ఆ పనులు అయితే ఇది మీరు కొరియర్ ద్వారా కానీ లేకపోతే వాట్సాప్ ద్వారా కానీ మీరు మా ఆఫీస్కి వచ్చి కానీ తీసుకోవచ్చు. ఇవి పెట్టుకుంటే అంటే సమాజంలో మీరు మంచి ఆరోగ్యంగా డబ్బున్న వాళ్ళుగా ఉన్నతమైన స్థానానికి వెళ్తారు. ఈ ఒరిజినల్ పెట్టుకోవాలి. మా దగ్గర 100-200 స్టోన్లు ఉంటాయి. అందులోకి మీకు కావాల్సింది స్కానర్తో చెక్ చేసి అందులో మీకు ఏదో వస్తుందో మీ శరీర షెడ్యూల్ అయితే ఆ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది.